నా పేరు కోట రాంబాబు, తాడేపల్లిగూడెం ముప్పై ఐదో వార్డు బీజేపీ కౌన్సిలర్ని, ఎక్స్ అలాగే స్టేట్ ఎగ్జిక్యూటివ్ భారతీయ జనతా పార్టీ. ఈ రోజున రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారు భీమవరంలో మొట్టమొదటిసారిగా పర్యటన నిమిత్తం మన తాడేపల్లిగూడెం నియోజకవర్గం నుంచి అధిక అధిక భారీగా భారతీయ జనతా పార్టీ అభిమానులు కార్యకర్తలు అందరూ కూడా
వారికి
ఆ సభకి అందరూ కూడా వెళ్ళడం చాలా సంతోషంగా ఉంది.
మొదటిసారి భీమవరానికి రావటం, ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా తొలి గడప గడప నుంచి ప్రారంభించిన ఈ యొక్క పర్యటన సారథ్యం అనే పేరు పెట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ మన భీమవరం పశ్చిమ గోదావరి జిల్లా ఇరవై ఐదవ జిల్లా, అంటే సిల్వర్ జూబ్లీ, ఆ విధంగా ఇరవై ఐదు జిల్లాలు పూర్తి చేసి ఈ యొక్క సారథ్య కార్యక్రమానికి విశేషంగా విచ్చేసి మొత్తం భీమవరం నగరాన్ని దద్దరిల్లేటట్టు మీ అందరూ ఒక రూపంగా విచ్చేసిన సోదరి సోదరులందరికీ కూడా ముందుగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. బీజేపీ జిందాబాద్, బీజేపీ జిందాబాద్. అలాగే రాష్ట్ర కార్యదర్శిగా నూతనంగా బాధ్యతలు స్వీకరించిన శ్రీ ఆదిలక్ష్మి శ్రీమతి ఆదిలక్ష్మి గారికి, అలాగే అఫీషియల్ స్పోక్స్ పర్సన్ గా మన మధ్య ఉన్న మాజీ తణుకు మున్సిపల్ చైర్పర్సన్ శ్రీమతి ముల్లపూడి రేణుక గారికి, అలాగే మనతో పాటు పనిచేసిన మన జిల్లా అధ్యక్షుడు, మాజీ జిల్లా అధ్యక్షుడు, రాష్ట్ర నాయకుడు సుమన తాతాజీ గారికి, అలాగే ఇంకో పెద్దలు మున్సిపల్ చైర్మన్ గా గతంలో పనిచేసిన ఈతకోట తాతాజీ గారికి, అలాగే భారతీయ జనతా యువ మోర్చా రాష్ట్ర అధ్యక్షుడుగా బాధ్యతలు స్వీకరించిన సునీల్ కుమార్ రెడ్డి గారికి, అలాగే వేదిక పైన అతిరథ మహారాజులందరికీ, వేదిక ముందున్న సోదరి సోదరులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, అలాగే పత్రికా విలేకరులు కూడా సమం వారికి కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇవాళ మీరు అద్భుతమైన ఒక శోభాయాత్ర మన భీమవరంలో కాషాయమయం చేస్తూ భారత్ మాతాకి జై అనే నినాదాలతో చేసిన మీ అందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు నన్ను స్వాగతించిన తీరు, అభిమానించిన తీరు, మీరందరూ కూడా హృదయపూర్వకంగా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని మొత్తం జిల్లా వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల నుంచి విశేషంగా విచ్చేసిన కార్యకర్త సోదరి సోదరులకు మరొకసారి నమస్కారాలు తెలియజేస్తూ, ఇవాళ భీమవరం అంటే నాకు ప్రత్యేకమైన అభిమానం. ఎందుకంటే ఇది అభిమాన ధనుల యొక్క ఊరు. అభిమానాన్ని పెంచే విధంగా మరొకసారి మరొకసారి కావాలి భీమవరం రుచులు అని చెప్పి ప్రతి మాట ప్రతి నోట పలికే విధంగా ఉన్న అద్భుతమైన ఊరు భీమవరం. ఆ విధంగా మీ ఊరు రావటం నాకు నిజంగానే చాలా ఆనందం. భీమవరానికి విశాఖపట్నానికి అవినాభావ సంబంధం ఉంది. ఏమిటి ఆ సంబంధం? మన ప్రాంతంలో పుట్టి పెరిగి విప్లవ జ్యోతి అగ్గి పిడుగు అల్లూరి సీతారామరాజు మీ యొక్క మోగుళ్ళలో పుట్టి మా పాండ్రంగి సంబంధం ఉంది. పాండ్రంగి మోగుళ్ళు రెండు ఆయన జన్మ స్థానాలుగా మనం భావిస్తాం. అటువంటి అగ్గి పిడుగు అల్లూరి సీతారామరాజు పుట్టిన ప్రాంతం, నడయాడిన ప్రాంతం, మా ప్రాంతంతో ఆయన ఉన్న సంబంధం మన మధ్య సంబంధానికి దారితీస్తుంది. అటువంటి గొప్ప వీరుడు అగ్గి బరాట అల్లూరి సీతారామరాజుకి ఇవాళ ఉదయాన్నే మనం నివాళులర్పించి ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించుకోవడం జరిగింది. అల్లూరి సీతారామరాజు కేవలం ఒకటిన్నర సంవత్సరంలో చేసిన విప్లవాన్ని కారణంగా మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఆయనలా పోరాటం చేసి ఇరవై ఏడు వసంతాలతో అసువులు బాసిన గొప్ప స్వతంత్ర సేనాని మన అల్లూరి సీతారామరాజు. ఆయన స్ఫూర్తి ప్రేరణ తప్పనిసరిగా మనందరం కూడా నిలుపుకోవాలి. ఆయన ఏ విధంగా పోరాటం చేశాడో ఆయన కీర్తిని ప్రపంచవ్యాప్తంగా చేయాలి అనే ఒక తలంపుతో మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారు భీమవరానికి వచ్చి ఆజాదీ కా అమృత మహోత్సవం సందర్భంలో ఆయన యొక్క ముప్పై అడుగుల కాంస్య విగ్రహాన్ని ఆవిష్కరించడం ద్వారా మన ప్రాంతానికి సంబంధించిన అల్లూరి సీతారామరాజు ప్రపంచ వ్యాప్త నాయకుడిగా తీర్చిదిద్దిన మన నరేంద్ర మోడీ గారి యొక్క తప్పనిసరిగా ఆయన యొక్క ఘనత మనం తప్పనిసరిగా గుర్తించాలి. అలాగే మన ప్రాంతానికి సంబంధించిన పంచారామాల అద్భుత క్షేత్రం మన భీమేశ్వరాలయం, సోమేశ్వరాలయం. అటువంటి భీమే స్వామి వారి యొక్క ఆశీస్సులు మనందరికీ ఉన్నాయి. అలాగే మన ప్రాంతం యొక్క గ్రామ దేవత, రాష్ట్రంలో ఏ గ్రామ దేవతకి లేని విధంగా ఒక ప్రాశస్త్యం, ఒక ప్రసిద్ధి కలిగిన మన మావుళ్ళమ్మ దేవుడి దేవత యొక్క చల్లని ఆశీస్సులు తీసుకొని ఈరోజు మన ప్రాంతంలో మనందరం కూడా అనేక రకాలుగా అనేక రకాల విషయాలతో ముందుకెళ్తున్నాం. ఇవాళ నిజంగానే మీ ప్రాంతానికి గొప్ప అదృష్టం. గతంలో అనేక మంది మన కార్యకర్తలు పనిచేశారు. మన ప్రాంతంలో మనతో పాటు తిరిగిన స్వర్గీయ పైడికొండల మాణిక్యాలరావు గారు కూడా ఈ సందర్భంలో గుర్తు తెచ్చుకోవాలి తప్పనిసరి ఉంటూ అసాధారణంగా ఎమ్మెల్యేగా అయి తర్వాత మంత్రిగా అయి మనందరికీ స్ఫూర్తి ప్రేరణగా నిలిచిన మాణిక్యాలరావు గారికి ఈ సందర్భంగా నివాళులర్పిస్తూ వాడి అమ్మాయి సింధూరు కూడా సింధు కూడా ఈ కార్యక్రమంలో రావటం మనందరికీ చాలా ఆనందించాల్సిన విషయం.
మహిళలందరూ కూడా ముందరికి రావాలి. ముళ్ళపూడి ముళ్ళపూడి రేణుక గారు, లక్ష్మీ ప్రసాద్ గారు అందరూ ముందరికి రావాలి.